గడియారం హాస్పిటల్ అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలి, ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని పాత బస్తీ నందు గల గడియారం హాస్పిటల్ నందు ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని, ఆసుపత్రి అభివృద్ధి కోసం నిధులను కేటాయించాలని సిపిఎం పార్టీ నగర కార్యదర్శి ఎం రాజు శేఖర్, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ఎండి షరీఫ్, సిపిఎం నగర నాయకులు మహబూబ్ బాషాలు డిమాండ్ చేశారు. స్థానిక కర్నూలు పాత బస్తీ నందు గల గడియారం హాస్పిటల్ అభివృద్ధికి నిధులు కేటాయించాలని, ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు బుధవారం గడియారం హాస్పిటల్ ముందర సంతకాలు సేకరణ కార్యక్రమం జావిద్ భాష అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన గడియారం హాస్పిటల్ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, పాలక ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ గడియారం హాస్పిటల్ పరిస్థితి మారడం లేదని, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షాషావలి, రసూల్ అహ్మద్, ఖాదర్ పాషా, నూర్ అహ్మద్, శేఖర్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
గుర్తు వస్తుంది. గత 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ గడియారం హాస్పిటల్లో ఈరోజు అనాథగా మారింది, దిక్కులేని పరిస్థితి ఆ రకంగా ఏర్పడింది. పాలక ప్రభుత్వాలు గడియారం ఆసుపత్రి విషయం పైన చాలా నిర్లక్ష్యంగా ఉన్నాయని చెప్పేసి చాలా స్పష్టంగా సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నాం. ప్రజల యొక్క ఆరోగ్యాల గురించి కానీ వారి యొక్క సంక్షేమం గురించి ఈరోజు ప్రభుత్వాలు మర్చిపోయిన సంగతి మరోసారి గుర్తు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పాత బస్తీలో ఈరోజు 1వ వార్డు నుంచి 20 వార్డు వరకు, అంటే మధ్యలో ఉండే 13, 12 వదిలేసి ఆ రకంగా మిగతా అన్ని వార్డులు కూడా ఇక్కడే పాత బస్తీలోనే. అటువంటి పాత బస్తీలో నిరుపేదలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, మైనార్టీలు, దళితులు, చేతి వృత్తులు, తోపుడు బండ్లు పట్టుకొని ఆ రకంగా జీవించే ప్రజానీకం ఇక్కడ ఉన్నారు. వీరికి తోడుగా ఇతర గ్రామాల నుంచి దాదాపు 1000 మంది దాకా వర్కర్లు ఆ రకంగా ఇక్కడ పని చేస్తూ ఉంటారు. వీరికందరికీ ఇది కూడా ఇక్కడ గడియారం ఆసుపత్రిలో లేదు. కాబట్టి గడియారం ఆసుపత్రిలో గైనిక్ పోస్టు భర్తీ చేయాలి, అట్లనే ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి పక్కనే మెడికల్ ఫీమేల్ వార్డు, అట్లే ఓపీ వార్డు ఆ రకంగా ఉంది. ఓపీ డాక్టర్, అట్లనే మన మహిళ ఒక జంట ఆ రకంగా కేటాయించాల్సిన అవసరం ఉంది. అట్లే ఏఎన్ఎంలు కానీ లేకపోతే నర్సులు కానీ సిబ్బంది కొరత ఉంది. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పార్టీగా ఈరోజు సంతకాల సేకరణ ఆ రకంగా చేస్తా ఉన్నాం. ప్రజానీకం పెద్ద ఎత్తున ఈ సంతకాల సేకరణ పాల్గొని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం కోసం వారు కూడా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం వెంటనే స్పందించి, పాలక మండలి స్పందించి, నగర కమిషనర్ స్పందించి.